సీమాంధ్ర B,C సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో సింహపురి చిల్డ్రన్స్ హోమ్ నందు విద్యార్థులకు బియ్యం, పళ్ళ సరుకులు, బిస్కెట్లు, చిక్కిళ్లు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయ శంకరయ్య మాట్లాడుతూ విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలని తెలిపారు. హోం నిర్వాహకులు శివకుమార్ చిల్డ్రన్స్ హోమ్ నందు బాలబాలికలను శ్రద్ధగా చూసుకున్నందుకు నా అభినందనలు అని తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అటువంటి బాలబాలికలకు ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేయాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని అనుకుంటున్న విద్యా హక్కు చట్టాన్ని కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యా హక్కు చట్టం ద్వారా వారి స్కూళ్లలో సీటు వచ్చినా కూడా సీటు ఇవ్వకుండా పొంతన లేని కారణాలు చెప్పి సీటు ఇవ్వకుండా పేద విద్యార్థుల నోళ్లు కొట్టి విద్యార్థుల తల్లిదండ్రులకు నానా తిప్పలు పెట్టి సీట్లు ఇవ్వడం లేదని, కాబట్టే ఇటువంటి స్కూళ్లపై రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే జిల్లాలోని విద్యాశాఖ అధికారులకు చెప్పినా కూడా స్పందన లేని విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాధవరాజు, శివకుమార్, కృష్ణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు సింహపురి చిల్డ్రన్స్ హోమ్ నందు సీమాంధ్ర B,C సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో బియ్యం మరియు పలసరుకులు విద్యార్థులకు బిస్కెట్లు, చిక్కీలు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ప్రతి నెల కూడా సీమాంధ్ర B,C సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో ఎక్కడైనా సరే ప్రతి నియోజకవర్గంలో కానీ జిల్లాలో అనాథాశ్రమాలకి మరియు వృద్ధాశ్రమాలకి అన్నిటి కూడా మా యొక్క సేవా కమిటీ తరఫున మేము సహాయార్థం చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా మా సేవా కమిటీ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి చిల్డ్రన్స్ హోమ్స్ను ఆదరించి వారికి ప్రభుత్వం ద్వారా కూడా ఏదైనా సదుపాయాలు కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుచున్నాము. మరియు ఈ చిల్డ్రన్స్ అందరూ కూడా బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని మా యొక్క సేవా కమిటీ తరఫున కోరుచున్నాము పిల్లలందరినీ కూడా. అదేవిధంగా నిర్వాహకులు శివకుమార్ గారు కూడా చాలా చక్కగా ఈ విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పించు.
ఎంతో కృషి చేస్తున్నారు. వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అయితే రాష్ట్రంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి విద్యా హక్కు చట్టం ఎంతో ప్రతిష్టంగా అమలు చేస్తున్నా కూడా కొన్ని విద్యా సంస్థల్లో ఆ యొక్క అర్హత పొందిన విద్యార్థులకు కూడా విద్యా హక్కు చట్టం కింద అర్హత పొందిన విద్యార్థులకు కూడా సీట్లు ఇవ్వకుండా కొన్ని ప్రైవేట్ సంస్థలు చాలా అన్యాయం చేస్తున్నాయి. వాటిపైన జిల్లా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, అదేవిధంగా జిల్లా అధికారులు కూడా మేము కోరుచున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.